Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. ఇటీవల టీడీపీని వీడి వైసీపీకి చేరిన అన్నపూర్ణ శ్రీను బీసీ భవన్ నాయకుడు ద్రోణాల వెంకట్రావు, టీడీపీ మాజీ మహిళా నాయకురాలు ద్రోణాదుల వాసంతి శనివారం నాడు ఎమ్మెల్యే నివాసం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ పార్టీ కోసం కష్టపడి పనిచేసి ఎన్నో కేసులు పెట్టించుకొని గుర్తింపు లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కనీస గౌరవం ఇవ్వని ఆ పార్టీలో ఉండలేక వైసీపీలో చేరినట్లు తెలిపారు. వైసీపీలోకి రాగానే నాయకులు ఎమ్మెల్యే మమ్మల్ని ఎంత మర్యాదపూర్వకంగా గౌరవిస్తున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక టీడీపీ జనసేన బీజేపీ పొత్తుతో పోటీ చేయుచున్నారని అన్నారు. నమ్ముకున్న వారికి వైసీపీలో మంచి స్థానం ఉంటుందని, అది టీడీపీలో లేదని అని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో టీడీపీ నుంచి వైసీపీలోకి వలసలు ఉంటాయని తెలిపారు. ప్రతాప్ రెడ్డికి తామంతా అండగా ఉండి కష్టపడి పనిచేసి కావలిలో వైసీపీ జెండా ఎగరవేసి ప్రతాపరెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకుని మంత్రిని చేసుకుంటామని పేర్కొన్నారు. బీసీలకు తెలుగుదేశం పార్టీలో సముచిత స్థానం లేదని తామంతా ఎమ్మెల్యే గెలుపుకు కృషి చేసి కావలి సీటును ముఖ్యమంత్రికి కానుక ఇస్తామని వెంకట్రావు అన్నారు.
సంబంధాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే నీకు మంచి జరుగుద్ది, నీకు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవులు ఇచ్చే అది అవకాశం నీకుందని మాకు నాకు మా మిత్రుల ద్వారా పార్టీ అధినాయకులు తెలియజేసినప్పటికి కూడా కావల్లో ఉన్నటువంటి కావల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఉన్నటువంటి అనేకమైనటువంటి వ్యక్తిత్వం అయితేనేమి, అతనికి ఉన్నటువంటి పబ్లిక్ లో ఉన్నటువంటి అవేర్నెస్ లో ఉన్న లోపం అయితేనేమి, అతని ద్వారా మేము పడ్డ బాధ అయితేనేమి, మనుషులు మనుషులుగా చూడనటువంటి పరిస్థితి అక్కడ ఉంది. మమత ప్రేమ ఆప్యాయతగా చూసే పరిస్థితి ఇక్కడ ప్రతాప్ రెడ్డి గారి దగ్గర ఉంది. ఒక వ్యక్తిని సమాజంలో ఒక వ్యక్తిగా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఆయన ఎవరైనా కావచ్చు, బీసీలుగా బీసీ లీడర్గా, బీసీ వ్యక్తిగా మేము గురువుకు మేము కోరుకునేది అభిమానం, ఆప్యాయత, ప్రేమ, ఆదరణ, కరుణ, జాలి. అవి అక్కడ లేవు. నిండుగా మెండుగా ప్రతాప్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రతాప్ రెడ్డి గారి మమ్మల్ని మా సొంత బిడ్డగా, తమ్ముడుగా మిమ్మల్ని చూసుకుంటామని మాకు ఆయన మమ్మల్ని అభిమానంగా చూసుకుంటున్నాడు కాబట్టి మేము పార్టీ మారటం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులందరినీ నేను ఈ వేదిక ద్వారా ఒక ఒక ప్రశ్న వేస్తున్నా. ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో ఈ రాష్ట్రంలో బీసీ లీడర్గా నేను పనిచేయడం జరిగింది. అనేక ఉద్యమాలు చేశాం, అనేక జిల్లాల్లో మా మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. అయితే బీసీల పార్టీ అని చెప్పుకునే తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లాలో ఎన్ని సీట్లు కేటాయించిందో మా బీసీ లీడర్లు మా బీసీ లీడర్లు చెప్పవలసిందిగా మనవి చేస్తా ఉన్నా. వైఎస్ఆర్సీపీ పార్టీ కందుకూరు నియోజకవర్గం బీసీలు కేటాయించింది మా యాదవ సోదరులకి. అదేవిధంగా నెల్లూరు టౌన్ లో ఒక ముస్లిం మైనార్టీ ఒక బీసీకి వైఎస్ఆర్సీపీ పార్టీ కేటాయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఇది బీసీల పార్టీ, బీసీల కోసం పుట్టింది, బీసీల కోసం మేనిఫెస్టోలు తయారు చేస్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ లీడర్లని, మా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న బీసీ లీడర్లని నేను ప్రాధేయపడి అడుగుతున్నా, అయ్యా తెలుగుదేశం పార్టీలో ఒక్క సీటు అయినా ఈ నెల్లూరు జిల్లాలో మనకు ఏర్పాటు చేసిందని అడుగుతున్నా. బీసీలకు సీటు కేటాయించిన ఈ తెలుగుదేశం పార్టీకి బీసీలందరూ ఎందుకు ఓటేయాలని ప్రశ్నిస్తున్నా. నేను ఒక్కటే ఆ బాధ ఒకవైపు పనిచేస్తా ఉంది నాకు. కావల్లో బీసీ భవన్ పెట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి బీసీ హక్కుల కోసం సాధన కోసం పనిచేస్తున్నా. నా మీద అనేక కేసులు, నా భార్య మీద అనేక కేసులు, నా మీద మర్డర్ కేసు, నా మీద మానభంగం కేసు, ఎన్నో కేసులు పెట్టాలని చూశారు. అయినా ధైర్యంగా తెలుగుదేశం పార్టీలో ఉండి పోటుకున్నా. అయితే అక్కడ ఆదరణ లేదు, కరుణ లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అక్కడ స్థానమే లేని
నేను అన్నీ చేసేస్తున్నా. కానీ ఎంత ఉన్నా కూడా ఏమీ లేని కల్ముషం లేని వ్యక్తిగా అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ, నేను ఎక్స్ పార్టీలో ఉన్నా కూడా ఏం సీనో అదిగో ఎన్టీఆర్ వస్తున్నాడయ్యా అంటాడు. అంత ఆప్యాయంగా పలకరిస్తూ నాకు ఎన్నోసార్లు కూడా నువ్వు రావా, నీలాంటి వారు మా పార్టీలో ఉంటే కావలికి మంచి జరగద్ది, మా పార్టీకి మంచి జరగద్ది అని కూడా కోరిన సందర్భాలు ఉన్నాయి. కానీ అయినా కూడా మేము వెళ్ళలేదు. కానీ నేను గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నా, నేను ప్రతాప్ కుమార్ రెడ్డి గారితోనే నడుస్తున్నటువంటి జనం ఇందువల్ల ప్రతాప్ రెడ్డిని అభిమానిస్తున్నారు. ప్రతాప్ రెడ్డి వీళ్ళకి ఏం చేస్తున్నాడు అని చూశా. నమ్ముకున్న కార్యకర్తలకు అండగా ఉన్నాడు. ప్రతాప్ రెడ్డి అభిమానులకి అండగా ఉన్నాడు. ఎంతో ఆశ చూపించారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా, ఏ ఒక్క కార్యకర్త రాలా. ప్రతాప్ రెడ్డి మీద నమ్మకం, ప్రతాప్ రెడ్డి మీద ఉండేటువంటి నిజాయితీ, ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఉన్నటువంటి గౌరవం అన్నమాట. అది ప్రాంతీయ పార్టీని ఓడించడానికి రెండు జాతీయ పార్టీలు అవసరమా? తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు మూడు కుమ్మడి అయ్యి ఈరోజు నిలబడుతున్నారంటే, అంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనుల మీద భయపడా నేను అడుగుతున్నా, నేను తెలుగుదేశం పార్టీ చిన్న పార్టీ ఏం కాదు, నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ పార్టీ. ఆ పార్టీ కూడా తట్టుకోలేకపోతుందంటే భయం అన్నమాట లోపల. అందరినీ కలుపుకొని పోయి నేను ప్రతాపన్నకి మాట ఇస్తున్నాను, ప్రతాపన్న గెలుపు కృషి చేస్తాను అని తెలుపు తెలుపుతూ.